కోవిడ్ టైంలో ఏం చేశారు?
హ్యాపీ గోసుగుడ్డలు పెట్టుకొని ముఖానికి మాస్క్ కూడా లేకుండా నడిసాము.
పొలాల్లో నడిచాం బాగా.
కోవిడ్ అంటే ఎలా ఉంటుంది మహేష్ బాబు గారు అంటున్నారు, మాస్టర్ మీ కోవిడ్ వచ్చి వెళ్ళిపోయి ఉంటుంది మీకు తెలియదు అనుకుంటా.
మేము అప్పుడు మేము ఫామ్ హౌస్కి వెళ్ళిపోయి చీరల ఫామ్ హౌస్ లాక్ అయ్యి ఉన్నాం అక్కడ.
ఉన్నాము కమ్మగా పొలాల్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే టీవీ కూడా చూడకుండా హ్యాపీ.
ఒక మూడు నెలలు అక్కడే హ్యాపీగా.
కరోనా అంటే అప్పుడు అనుకున్నాం అనమాట. మేము అనుకునేవాడు అప్పుడు అంత చాలా బిజీగా ఉండేవాడు. మేము భగవంతుడా ఇలా ఎప్పుడు మాకు గ్యాప్ వస్తుంది అనుకునేవాడు. కోవిడ్కి thanks Covid గారు, మాకు రెండు నెలలు హ్యాపీగా మమ్మల్ని కూర్చోబెట్టి ఇప్పుడు పువ్వులు పువ్వులు కూడా లేకుండా ఏ పని బాధ్యత లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేసాం, భయం లేకుండా ఆనందంగా.
కానీ పర్యావరణంలో కూడా కొంచెం తేడాలు వచ్చినాయి కదా మళ్ళీ టూ టూ ఇయర్స్ కరెక్ట్గా ఉండటం వల్ల.
క్లీన్ చేసుకుంది నేచర్, క్లీన్ చేసుకుంది.
అదే.
అయ్యి మీరు అందరూ ప్రజలు అటు తిరుగు కూర్చోండి ఒకసాట, అది మొత్తం క్లీన్ చేసుకుంది నేచర్, క్లీన్ చేసుకుంది. నదులు గిదులు అన్నీ ఆ పొల్యూషన్ మొత్తం క్లీన్ అయిపోయి ఫ్రెష్గా మళ్ళీ వదిలింది.